పత్రికా ప్రకటన. ఆదోని ప్రాంతంలోని పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్కు శుభవార్త, 6 ఇండస్ట్రియల్ మెగా పార్కులు అనేటువంటిది తెచ్చినారు అని చెప్పేసి చెప్పడానికి సంతోషిస్తున్నాం. కానీ మేము కోరేదంతా ఒకటే, చంద్రబాబు గారు రెండవ ముంబైగా పేరుగాంచి ఒకప్పుడు ప్రసిద్ధ పారిశ్రామిక పట్టణంగా ఉన్నటువంటి ఆదోని, ఎమ్మిగనూరు ప్రాంతాలలో ఉన్న మిల్లులన్నీ మూతపడి కార్మికుల జీవితాలు బజారు పాలైన విషయం ప్రపంచానికి తెలుసు. కాబట్టి ఈ మెగా పార్క్ ఒకటి పారిశ్రామిక పార్కు ఆదోని ప్రాంతానికి రావాలి, తిరిగి దీనికి పూర్వపేరు తెచ్చి రెండో ముంబైగా చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ విషయంలో మీరు చొరవ తీసుకోకపోతే మళ్ళా ఈ రాయలసీమ ప్రాంతంలో, ముఖ్యంగా ఈ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంత ప్రజల యొక్క అసంతృప్తిని మీరు మూటగట్టుకున్న అవుతారని చెప్పేసి మనవి చేసుకుంటూ, దయచేసి ఆదోనిలో మెగా పారిశ్రామిక పార్కు స్థాపించడానికి కృషి చేయాలని చెప్పేసి మరీ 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 వేడుకుంటున్నాము. నేను ఆదినారాయణ రెడ్డి, ఆదోని ఏరియా డెవలప్మెంట్ అసోసియేషన్ కన్వీనర్ హోదాలో దీన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా రాయలసీమ సాగునీటి సాధన సంబంధించి అట్లా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుని కూడా నేను మనవి చేస్తున్నా. Thank you. దయచేసి ఈ వార్తను అన్ని పత్రికల్లో ప్రచురించాలని చెప్పేసి ముఖ్యంగా మరీ మరీ కోరుతున్నాను. Thank you.